Hi hello, welcome to Rudra news. నేను సౌందర్య. చైనాలో పుట్టిన కరోనాతో సతమతమైన భారత్ ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. మళ్ళీ ఇప్పుడు చైనాలో కొత్త రకం వైరస్ HMPV కలవరపెడుతోంది. దీంతో ప్రజల్లో మళ్లీ భయం మొదలయ్యింది. తిరిగి లాక్డౌన్ రానుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఒకరి నుండి మరొకరికి సోకే వైరస్ HMPV యమ డేంజరా? ఇంతకీ ఈ వైరస్ చైనాలోనే ఎందుకు పుడుతుంది? ఈ వైరస్ పై పరిశోధనలు ఏం చెబుతున్నాయో చూద్దాం. నూతన సంవత్సరం ప్రారంభమైతే చాలు వైరస్ అనే వార్త ప్రజలను వణికిస్తోంది. ఇంతకు ముందు కరోనా, కోవిడ్-19 వంటి వైరస్లతో ఇబ్బంది పడిన జనం ఇప్పుడు HMPV virus తో భయాందోళనకు గురి అవుతున్నారు. మళ్లీ లాక్డౌన్ తప్పదా అని ఆలోచనలో పడ్డారు. చైనా నుండి వస్తున్న ఈ వైరస్లతో సతమతమవుతున్నారు. అయితే తాజాగా ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో HMPV human meta pneumo virus కు సంబంధించి వార్తలు భారీగానే చక్కర్లు కొడుతున్నాయి. ఈ వైరస్ గత 65 సంవత్సరాల ముందు నుండే ఉందని, 2001లో దీన్ని కనుగొనబడిందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. చైనాలో వాతావరణ మార్పుల కారణంగా వైరస్ సోకుతుందని వైద్యులు తెలిపారు. చిన్న పిల్లల్లో, 65 సంవత్సరాలు దాటిన వృద్ధులు, రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వారిలో ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండడం వల్ల వారు ఎక్కువగా ఈ వైరస్ కు ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. ఇదేం కొత్త వైరస్ కాదు, సీజనల్ వైరస్ అని వైద్యులు సూచిస్తున్నారు. కరోనా లాంటిదైతే అసలు కాదని అంటున్నారు. ఎలాంటి ప్రమాదం ఉండదని వైద్యులు తెలుపుతున్నారు. దీనికి ప్రత్యేకించి ట్రీట్మెంట్ ఏం లేదని, జలుబు, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉంటే వైద్యులను సంప్రదిస్తే అందుకు తగిన మెడిసిన్ ఇస్తారని చెబుతున్నారు. కాకపోతే ఆరోగ్యంగా ఉండటానికి తగిన జాగ్రత్తలు పాటించి మంచి పోషకాలు కలిగిన ఆహారం తీసుకోవాలని, పరిశుభ్రత పాటించవలసిందిగా సూచిస్తున్నారు. భయం వీడి ధైర్యంగా ఉండటమే మంచిదని అంటున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Rudra news.